Praise the Lord. ప్రియమైన క్రైస్తవ సమాజమా, ఈరోజు పరిశుద్ధాత్మ అనే పేరట మనమందరము ఏం చేస్తున్నాం? ఇష్టం వచ్చినట్టు అరవటము, ఇష్టం వచ్చినట్టు పడేయటము, టచ్ అని పడేయటము, ఇష్టం వచ్చినట్టు మరి వివిధ రకాల ఎవ్వరికి అర్థం కాని భాషలు మాట్లాడడము, ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చిగా ఎగరటము. ఏమన్నా అంటే పరిశుద్ధాత్మ. బైబిల్లో ఎక్కడా లేనివి ఎందుకు ఈరోజు క్రైస్తవ సమాజము అడాప్ట్ చేసుకుంటుందో నాకు అర్థం అవ్వదు. అవన్నీ నాకు చూసినప్పుడు నాకు చాలా బాధేస్తుంది. అరే, లేని విషయాలను ఎందుకు ఇంతగా చూపిస్తూ చేస్తూ తమ తమ సొంత అభివృద్ధి గురించి క్రైస్తవ సమాజాన్ని ఎందుకు పాడు చేస్తున్నారు? పరిశుద్ధాత్మని హిప్నటైజ్ చేసేస్తున్నారు. ఇది మనమందరం చూస్తాం బైబిల్లో మొదటి రాజుల గ్రంథంలో, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, 18వ అధ్యాయంలో చాలా క్లియర్గా, అంటే మనకి ఇది తెలుసు స్టోరీ ఏలియా గారి గురించి. ఆ బయలు ప్రవక్తలను రప్పించాడు, ఎడ్లను తెప్పించాడు, సిద్ధం చేసుకొని ఎలాంటి మరి ఫైర్ లేకుండా, అగ్గి లేకుండా ప్రార్థించండి, మరి అక్కడ ఆ యొక్క మాంసాన్ని మీరు మండించండి అనే ఒక ఓవరాల్ సమ్మరీ మీతో చెప్తున్నాను. సో ఏం జరిగింది 25వ వచనంలో, 18:25లో, అప్పుడు ఏలియా బయలు ప్రవక్తలను పిలిచి, మీరు అనేకులై ఉన్నారు గనక మీరే మొదట ఒక ఎద్దును కోరుకొని సిద్ధము చేసి మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయుడి, అయితే మీరు అగ్ని ఏమీయో క్రింద వేయవద్దని చెప్పగా, వారు తమకు ఇయ్యబడిన ఎద్దును తీసుకొని సిద్ధము చేసి ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు బయలా మా ప్రార్థన వినుమని బయలు పేరట ప్రార్థన చేసిరి. కానీ ఒక మాట అయినను ప్రత్యుత్తరం ఇచ్చినవాడు ఎవడును లేకపోగా వారు తాము చేసిన బలిపీఠమునొద్ద గంతులు వేయ మొదలుపెట్టి. వాళ్ళు కూడా ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం, ప్రార్థన చేశారంట స్టార్టింగ్, ఆ తర్వాత గంతులు వేయడం మొదలుపెట్టారు. ఈరోజు మనం అట్లా లేదు, వీళ్ళకంటే ఘోరంగా మారిపోయాం. ఇష్టం వచ్చినట్టు గంతులు వేస్తున్నాం, డ్యాన్సులు వేస్తున్నాం. అంటే మన దేవుడు వినట్లేడు, మన దేవుడు ఎలాంటి ప్రార్థనకు జవాబు ఇవ్వట్లేదు అనే కదా మనం కూడా గంతులు వేస్తున్నాం.
26లో 26, ఆ తర్వాత 27లో మధ్యాహ్నము కాగా ఏలియా, వాడు దేవుడై ఉన్నాడు, పెద్ద కేకలు వేయుడి, వాడు ఒకవేళ ధ్యానము చేయుచున్నాడేమో, దూరముననున్నాడేమో, ప్రయాణము చేయుచున్నాడేమో, దూరమున చేయుచున్నాడేమో, వాడు నిద్రపోచున్నాడేమో, మీరు ఒకవేళ లేపవలసి ఉన్నదేమో అని అపహాస్యము చేయగా వారు మరి గట్టిగా కేకలు వేయుచు రక్తము కారు మట్టుకు తమ మర్యాద చొప్పున కత్తులతోనూ శస్త్రములతోనూ తమ దేహములను కోసుకొనుచుండిరి. మరి గట్టిగా కేకలు వేస్తున్నారంట, రక్తాలు కార్చుకుంటున్నారంట. మనము బోధించేవారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇలాగే చేస్తున్నారు. ముందున్నటువంటి క్రైస్తవ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తూ ఇష్టం వచ్చేటట్టుగా గంతులు వేయమని చెప్తూ వారు గంతులు వేస్తూ అసలు వర్షిప్లో నిమగ్నమైపోయినట్టుగా మరి అదొక టైప్ ఆఫ్ డెమాన్స్ట్రేషన్ చేస్తూ ప్రదర్శిస్తూ ఏంటి ఎటుపోతుంది క్రైస్తవ సమాజం? పరిశుద్ధాత్మ వస్తే ఇదేనా చేసేది? అపోస్తుల కార్యము 13వ అధ్యాయము 4వ వచనంలో, కాబట్టి వీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై సెలూకయకు వచ్చి అక్కడి నుండి ఓడ ఎక్కి కుప్రాకు వెళ్ళిరి. వారు సలమిలో ఉండగా యూదుల సమాజ మందిరంలో దేవుని వాక్యము ప్రచురించుచుండిరి. ఏం చేస్తున్నారంట వీళ్ళు? పైన మరి అపోస్తులు వారిని పరిశుద్ధాత్మతో నిండిన వారిగా చేసి వారిని పంపించారు. వాళ్ళు పరిశుద్ధాత్మతో నిండి యూదుల సమాజ మందిరంలో ఏం చేస్తున్నారు? యేసయ్య గురించి మాట్లాడుతున్నారు. యేసయ్య గురించి మరి దీర్ఘంగా మరి వారికి అర్థమయ్యేలా చెప్తున్నారు. భాషలు మాట్లాడట్లేదు అక్కడ, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అర్థం కాని భాషలు. అలాగే 9వ వచనంలో, అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నిండిన వాడై అతన్ని తేరి చూచి, సమస్త కపటముతోను సమస్త దుర్మార్గముతోను నిండినవాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నీవు ప్రభు యొక్క తిన్నని మార్గమును చెడగొట్టుటకు మానవా? పరిశుద్ధాత్మ వస్తే మంచి చెడుల మధ్య తారతమ్యాన్ని చూపిస్తుంది, మనకు మంచి మార్గాన్ని ఎంచుకోవటానికి ప్రోత్సాహపరుస్తుంది, మంచి వైపు నడిపిస్తుంది, చెడును తీసివేయటానికి నేర్పిస్తుంది పరిశుద్ధాత్మ. అంతేగాని గట్టిగా చప్పట్లు కొట్టడము, పక్కన ఎవరున్నారని మొత్తం నిమగ్నం అయిపోయినా పటపట పట, అసలు ఏంటండి? పరిశుద్ధాత్మ వస్తే చేయాల్సింది ఇది. మనం ఇంకా చాలా దగ్గర చూస్తాం, వారు ఎక్కడికి వెళ్ళాలో కూడా పరిశుద్ధాత్మ వారికి దారి చూపించినట్టుగా చూస్తాం.
సో పరిశుద్ధాత్మ వస్తే మనం దేవుణ్ణి మరీ ఎక్కువగా తెలుసుకుంటాం, మరీ ఎక్కువగా బోధిస్తాం. అంతేగాని పిచ్చి పిచ్చి వేషాలు వేయం, పిచ్చి పిచ్చిగా అరవం. ఎక్కడి నుంచి తీసుకొచ్చినారో గ్లోరీ, హల్లెలూయా, గ్లోరీ, ఇవన్నీ అంత గట్టి గట్టిగా అరవటము, కేకలు వేయటం ఎవరు చేశారో చూసాం కదా, విన్నాం కదా. మరి ఏలియా గారు ఏం చేశారు? చక్కగా గంభీరంగా ఆయన ప్రార్థన చేశాడు, నీట్గా స్పష్టంగా ప్రార్థన చేశాడు. అక్కడ అద్భుతాన్ని చూశారు వాళ్ళ. అద్భుతాన్ని చూపించండి మన మంచి ప్రార్థన ద్వారా, చక్కటి ప్రవర్తన ద్వారా. అంతేగాని హిప్నటైజ్ చేయడము, అరవటము, కేకలు వేయటం, గంతులు వేయటం, డ్యాన్సులు వేయటం కాదు. రండి, పరిశుద్ధాత్మ గురించి మరి ఎక్కువగా తెలుసు. ఇంకా దేవుణ్ణి అడుగుదాం, పరిశుద్ధాత్మ నాలో నీకు ఇవ్వు తండ్రి అని యేసయ్యని అడుగుదాం. ఖచ్చితంగా నీకు యేసయ్య సాయం చేస్తాడు. పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చినప్పుడు మంచి వైపుగా మరీ ఎక్కువగా మనము ప్రోత్సాహపరచబడతాం. God bless you.